Hi friends, welcome to our channel. ఈరోజు మా పొలాన్ని అంతా చూపించడానికి అయితే ఈ వీడియో తీస్తున్నాను. మా పొలంలో ఏం వేసాము, ఏమేం పంటలు వేసాము అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, ఇక్కడ నుంచి మా పొలము. అది చిన్న కొట్టము భోజనం అందుకు చేయడానికి. ఇదంతా నర్సరీ. నేను లాస్ట్ వీడియోలో ఒకసారి నర్సరీ మొత్తాన్ని అయితే వీడియో తీసి పెట్టాను. ఇప్పుడైతే ఈ నర్సరీ మొత్తం ఖాళీ అయిపోయింది, ఏమీ లేదు నర్సరీ లోపల, మొత్తం ఖాళీగానే ఉంది. ఇంకా ఇటు సైడ్ వస్తే ఇదంతా పొగాకు వేసారు మా వాళ్ళు. ఈ పొగాకు పంట కోయడం కూడా అంతా అయిపోయింది. ఇదిగో చూడండి, మళ్ళీ చిన్న చిన్న మొలకలు అయితే వచ్చాయి మళ్ళీ పంటకి. ఇక్కడ నుంచి చూస్తే ఇదంతా కూడా పొగాకే. ఇదంతా గడ్డి అంతా పెరిగిపోయింది పొగాకులో. ఎందుకంటే ఈ పంట అంతా అయిపోయింది కాబట్టి మళ్ళీ చదును చేయడానికైతే ఈ పొలాన్ని అలాగే పెట్టారు. మధ్యలో పొగాకుకు వాటర్ పట్టడానికి చిన్న చిన్న ఈ వాటర్ పైప్స్ అనేసి పెట్టారు. ఇవన్నీ మళ్ళీ తీసేసి ఈ పొలంలో వేరే పంట అనేది వేస్తారు. ఇటు వస్తే ఈ పొలంలో అయితే కంది వేశారు. ఈ కంది వచ్చేసి ఇప్పుడిప్పుడే వస్తూ ఉంది పంట. కొన్ని కాయలు అయితే వచ్చాయి, కానీ కాయలు అయితే బాగున్నాయి, పురుగు అయితే లేదు. ఈ పొలంలో పురుగు లేదు పంటకి. చూడండి, ఇదంతా కందినే. ఆ పై పక్క వరకు కూడా మొత్తం కంది చేనే ఉంది. ఇక్కడంతా కంది వేసాము. ఇటు పక్క కంది, ఇంకా ఇటు సైడ్ గోడ అవతల వచ్చేసి ఇదంతా నర్సరీ వస్తుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి బంతిపూలు వేశారు. బంతిపూలు 2 కలర్స్ ఉంటాయి కదా, ఒకటి ఎల్లో అండ్ ఆరెంజ్. వీటి మధ్యలో ఇంకా ఆముదపు చెట్లు కూడా నాటారు. ఈ ఆముదాలు కూడా కొంచెం పెరుగుతున్నాయి చెట్లు. ఈ బంతిపూలు అయిపో వస్తున్నాయి. ఇవంతా కొంచెం పూర్తిగా అయిపోయేసరికి ఆముదాలు అయితే వస్తాయి చేతికి. చూడండి బంతిపూల తోట ఎంత బాగుందో. ఇదంతా బంతిపూలే. ఇంకా ముందర మా ఆయన నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఇక్కడికి వస్తే నర్సరీలోకి ఆ మెయిన్ నుంచి ఒక దారి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ కూడా ఇంకొక చిన్న దారి అనేది పెట్టుకున్నాము. ఇటు సైడ్ నుంచి కూడా నర్సరీ లోపలికి వెళ్ళిపోవచ్చు. నర్సరీ అంతా చాలా ఖాళీగా ఉండిపోయింది, అంతా అయిపోయింది నర్సరీ మొత్తము. ఇక్కడైతే చిన్న అరుగులాగా తయారు చేసుకున్నాము. ఇటు సైడ్ ఈ పొలాన్ని సైడ్ వచ్చినప్పుడు ఇక్కడైతే కూలీలు అందుకు కూర్చొని భోజనం చేస్తారు. మేము ఏదన్నా పొలం దగ్గర వండుకోవాలనుకుంటే ఈ చెట్టు దగ్గరే వండుకొనేసి ఇక్కడే కూర్చొని మేము కూడా భోజనం చేసేస్తాము.
ఆ బంతిపూల తర్వాత ఇది కూడా ఇంకొక కంది చేను. ఈ కంది చేలో అయితే కొంచెం పుచ్చులు బాగున్నాయంట. ఇవి ఈ పొలంలో అయితే కొంచెం కందికాయలు కూడా చాలా తక్కువే ఉన్నాయి. చెట్లు పెరిగాయి కానీ కాయలు అయితే లేవు. పుచ్చులు అయితే చాలా ఉన్నాయంట. ఇంకా ఈ నర్సరీ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుంది, అక్కడ లాస్ట్ చూపించిన దగ్గరికి. ఇదంతా ఖాళీ ప్లేస్. ఇక్కడైతే ఒక బావి అనేది ఉంటుంది. ఇదంతా పాడుబన్న బావిలాగా ఉంటుంది. వాటర్ అయితే ఉన్నాయో లేదో మరి నేను కూడా చూడలేదు. చుక్క వాటర్ లేవు, మొత్తం బావి అంతా ఎండిపోయింది, పాడుపడిపోయింది. ఇక్కడ నుంచి అయితే నీట్గా కనిపిస్తుంది కొంచెము. ఇదంతా బావి. ఇంకా బావి దాటి ఇటు సైడ్ వస్తే మళ్ళీ ఇటు సైడ్ కూడా కంది చేను వేశారు. ఇక్కడ ఈ లాస్ట్ నుంచి మొత్తం ఆ చివరి వరకు అయితే మా ఆయన నడుచుకుంటూ వెళ్తున్నాడు కదా, అక్కడి వరకు అయితే కంది చేను, ఇదొక చేను. దాని తర్వాత ఇక్కడైతే మొక్కజొన్న, అదే ఈ కందికి ఆపోజిట్లో మొక్కజొన్న వేశారు. ఈ మొక్కజొన్నకైతే వాటర్ పెడతా ఉన్నారు. పొలంలోకి పోవడానికి లేదు, బురద బురద ఉంటుంది అంతా. ఇదిగోండి ఇవి చూపిస్తున్నా కదా, ఇక్కడ వరకు అక్కడ మొత్తం ఆ పక్కన కంది చేను, ఈ పక్క మొత్తము ఇదంతా మొక్కజొన్న. ఇదైతే మొక్కజొన్న కొంచెం పెరిగింది. అటు సైడు కంది తర్వాత ఇంకో చోట కూడా మొక్కజొన్న వేశారు. ఆ పొలంలో అయితే చిన్నగా ఉన్నాయి మొక్కజొన్నలు, అది కూడా చూపిస్తాను. ఇవి వీటి కంది చేలో అయితే ఇవైతే కాయలు అనేది కోతకొచ్చాయి, అంటే అంతా ఎండిపోయాయి, దాదాపు ఇవన్నీ ఎండిపోయాయి. నాకు తెలిసి ఇంకొక 10 డేస్ అనుకుంటా టైం వీటికి. తర్వాత ఇవి కూడా అన్నీ కోసేస్తారు అనుకుంటా కాయలు. ఈ పక్క చూడండి మొక్కజొన్న ఎంత పచ్చగా ఉందో. వీటికైతే ఇంకా కంకులు అనేది ఇంకా రాలేదు. ఇటు సైడ్ కంది, ఇటు సైడ్ మొక్కజొన్న. ఈ చిన్న మొక్కజొన్నకైతే వాటర్ కట్టారు. అంత బురద బురద ఉంది. మరి పోవడానికి చక్కగా ఉందో లేదో దారి అయితే తెలియదు. మా ఆయన అయితే వెళ్ళిపోతున్నాడు. వస్తున్నా. అంత బురద బురద వచ్చేసింది వాటర్ పడేసరికి. ఇదిగోండి ఈ కంది చేను ఆ చివరి నుండి ఇదిగో ఇచ్చింది చిన్న మొక్కజొన్న, అది పెద్ద మొక్కజొన్న. ఇవి చిన్న చిన్న చెట్లు ఉన్నాయి. ఈ చిన్న చెట్ల దగ్గర నుంచి అక్కడ కూడా కంది కనిపిస్తుంది కదా, ఆ కంది అయితే మాది కాదు. ఈ చిన్న మొక్కజొన్న వరకు వచ్చేసి మా పొలం వస్తుంది.
కనిపిస్తుంది కదా అక్కడ కంది, అక్కడి వరకే మా పొలం హద్దు. అక్కడ నుంచి ఇటు సైడ్ ఆ చెట్ల వరకు అంతా మాదే. ఇంకా ఇదంతా మొక్కజొన్ననే వేశారు.
10 సార్లు చెప్తాను మాదే మాదే.
ఇదంతా మా పొలమే. ఇదిగోండి మా చెలో కందికాయలు ఎంత బాగున్నాయో. పచ్చి కందికాయలు తింటుంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా తింటే కామెంట్ చేయండి ఒకసారి, పచ్చి కందికాయలు ఎలా ఉంటాయో, తిన్నారా లేదా అనేసి. ఇంకా ఇప్పుడైతే వేరే పొలంలోకి వెళ్ళిపోదాము. అక్కడ పొలం లోపలికి అయితే వెళ్ళడానికి లేదు, ఎందుకంటే వాటర్ కట్టారు కదా, అంతా తేమ తేమ ఉంది.
నీళ్ళు పడతాయి.
ఇదిగోండి వాటర్ కట్టేటప్పుడు వాటర్ అయితే చిన్న చిన్న బొక్కలలో నుంచి ఎట్లా లీక్ అవుతున్నాయో. వీటన్నిటికీ ఇలా లీక్ కాకుండా రబ్బర్ అయితే వేయాలి. కానీ రబ్బర్ వేసినా కూడా చాలా వరకు వాటర్ అయితే అంత లీక్ అవుతుంది. ఇప్పుడు ఈ మొక్కజొన్న తర్వాత వేరే పొలం ఉంది. ఆ పొలంలో కూడా వేరేది వేశారంట. ఏ పంట వేశారో చూపిస్తాను. ఈ పొలం అంతా నిన్ననో మొన్ననో వాటర్ కట్టినట్టున్నారు. ఇది కొంచెం తేమ అయితే అంతా ఆరిపోతుంది ఈ పొలంలో. ఇదిగోండి మీకు ఫస్ట్ బావి దగ్గర స్టార్ట్ చేసినాం కదా ఈ మొక్కజొన్న, కొంచెం పెద్ద పొలం పంట అనేసి. ఆ మొక్కజొన్న వచ్చేసి ఆ లాస్ట్ నుంచి ఇప్పుడు ఇక్కడికైతే ఎండ్ అయిపోతుంది.
ఆ బావి కావిలేని బావి.
ఇక్కడికైతే ఈ మొక్కజొన్న అనేసి ఎండ్ అయిపోతుంది ఇక్కడి వరకు. ఆ బావి దగ్గర నుంచి ఇక్కడ ఒక బోరు, ఈ బోర్లో నుంచే వాటర్ అంతా సప్లై అయ్యేది ఈ మొక్కజొన్నకి, అక్కడ కందికి అంతా. ఇదో ఈ ఖాళీ ప్లేస్ కూడా, ఈ పొలం కూడా మాదే అంట. మా ఆయన అడిగితే చెప్తా ఉన్నాడు. అక్కడ ఫస్ట్ చూపించిన కంది వచ్చేసి ఇక్కడికి ఎండ్ అయిపోతుంది. ఇది మళ్ళీ ఖాళీగా పెట్టినారు, ఎందుకోసం పెట్టినారో ఖాళీగా అయితే నాకు తెలీదు. ఇది ఈ సంవత్సరానికి అయితే ఖాళీగానే పెట్టేస్తారంట. ఈ పొలంలో అయితే ఏం వేయడం లేదు. ఇక్కడ వచ్చేసి ఇంకొక బావి ఉంది.
ఈ బావి పేరు నక్కల బావి.
ఈ బావి పేరు నక్కల బావి అంట. మా పొలానికి అంతా రెండు బావిలు ఉన్నాయి. అక్కడ ఫస్ట్ చూపించిన బావి అయితే పాడుబడింది. ఇది కూడా పాడుబడినట్టే ఉంది, నీళ్ళు అయితే లేవు. ఇదిగో దీన్నే నక్కలొల్ల బావి అంటారంట. చాలా లోతుగా ఉంది. నీళ్ళు ఉన్నాయండి దీంట్లో? నీళ్ళు అయితే లేవంట. ఇదిగోండి ఈ ఖాళీ ప్లేస్ తర్వాత ఈ కూలర్లు తాగడానికి నీళ్ళు అయితే పెట్టుకున్నారు. ఇదంతా పొగాకు వేశారు ఇక్కడ మళ్ళీ. ఇది ఉందా అయిపోయిందా పొగాకు?
ఉంది కనపడలా.
ఇది కూడా పొగాకు అంతా కోసిన తర్వాత మళ్ళీ చిన్న చిన్న మొక్కలు అయితే మళ్ళీ వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఇంకొక బోర్ ఉంది. ఇక్కడ ఈ బోరు వాటర్ సప్లై అంతా అటు సైడ్ వాటికి ఉంటుంది. ఈ పొగాకు అందుకు పొగాకు వచ్చేసి అక్కడ లాస్ట్ వరకు అక్కడ కూర్చుని ఉన్నారు కదా వీళ్ళు, పొగాకులో ఏదో చేస్తూ ఉన్నారు పంట అంతా. ఇటు సైడ్ అయితే ఆ లాస్ట్ ఈ పొగాకు వరకే మాదంట. ఆ తర్వాత పొలం అయితే వేరే వాళ్ళది. ఆ గట్టు వరకు అయితే మా పొలము.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా పొగనారు.
మా అబ్బాయి చూడండి చెప్తా ఉన్నాడు. ఈ పొగాకు తర్వాత ఇక్కడైతే అంత మిరప వేశారు. మిరప వచ్చేసి అంతా పండైపోయింది, దాదాపు పండు మిరపకాయలు అయితే అయిపోయినాయి. మా బాబు మరీ అంత షర్టుకు పూసుకొని మట్టి అంతా. ఇది మా మరిది కూతురు.
హాయ్.
ఇది మా పాప.
ఇది మా పాప. ఇది మా పొంగనారు. అది అది మిరపకాయలు. అది
చెప్పు ఏంది అది? ఏం నాటినారు ఈడ?
మిరపకాయలు. ఇది
పొగనారు ఎక్కడుంది చూపిద్దురా నాకు మహిత?
ఇదిగో ఈడ.
ఎక్కడుంది మిరపనారు?
ఇదిగో ఇది. ఒకటి, రెండు.
అవునా, ఇదంతా పొగనారేనా? నీకు తెలుసా?
తెలుసు నాకు, వస్తుంది.
వస్తుందా నీకు?
హాయ్ ఫ్రెండ్స్, ఇదే నీళ్ళ సాంగ్ వస్తుంది.
ఇదిగోండి ఇక్కడంతా మిరపని. అక్కడ మిరప కనపన్న దగ్గర నుంచి అక్కడ మెయిన్ రోడ్డు వరకు అయితే మిరప ఉంది మాది. ఇంకా మొత్తము
బాగుంది అంత
బాగా కాయలు అయితే బాగున్నాయి. అంతా పండు పండు అయిపోయాయి కాయలన్నీ.
అమ్మ నేను చెప్తామా? అమ్మ
అదిగో అక్కడ ఆటో వెళ్తుంది కదా రోడ్ మీద, అక్కడి వరకు మొత్తం అయితే మిరప ఉంది ఇక్కడ నుంచి.
అమ్మా ఆ చెట్లు కనిపించడాకంటే
ఇదంతా మిరప. ఇదైతే అంతా మిరప. మిరప తర్వాత కూడా ఇంకా ఏదో పొలం వేశారు, అది కూడా చూపిస్తాను. ఇదిగో ఇది గెట్టు. ఈ గెట్టు తర్వాత అయితే ఇక్కడ టమోటో వేశారు. ఇదిగోండి ఇక్కడ టమోటా కాయలు అయితే చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇంకా ఇవైతే మాగలేదు, ఇంకా కోయలేదు వీటిని, పచ్చిగానే ఉన్నాయి కాయలు.
ఇక్కడ నుంచి ఇది కొంచెం టమోటా అయితే కొంచెమే వేశారు అక్కడి వరకు. ఆ టమోటా చెట్లల్లో మా ఆయన అయితే టమోటా కాయలు అనేది చిన్న చిన్న కాయలు తీసుకొస్తా ఉన్నాడు తినడానికి.
నాకు కూడా పెట్టినానా?
ఇదో టమోటాలు ఫ్రెష్ కాయలు పొలంలో పండినవి. మా ఆయన అయితే ఊరికే తినడానికి అనేసి ఒక 4 కోసుకొచ్చాడు మాకు.
టమాటాలు పొలంలో మనకు ఆకాశంలో పండుతాయా?
ఈ ఆకుని కొండపిండి ఆకు అంటారంట ఈ చెట్టుని. ఇదైతే కిడ్నీలో రాళ్ళకి అయితే బాగా పనిచేస్తుంది. ఈ ఆకు, ఈ చిన్న చిన్న ఆకులు తీసుకొని తింటారంట. ఈ ఆకుకి మన కిడ్నీలో ఉన్న రాళ్ళు అనేది కరిగిపోయి రిలీఫ్ అవుతుంది. ఈ ఆకు అయితే ఆయుర్వేద పరంగా అయితే చాలా మంచిది. మీకు ఎక్కడికన్నా దొరికితే ఒకసారి చూడండి. ఈ చెట్టు అయితే ఇలా ఉంటుంది. ఇది నర్సరీ మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ అంతా వెళ్ళిపోయిన అక్కడ జామ చెట్టు ఉండాలా, జామ చెట్టు కూడా కొట్టేశారు. ఎందుకంటే నర్సరీకి కొంచెం మొక్కలకి పురుగు వస్తుందన్న ఉద్దేశంతో ఈ చుట్టుపక్కల చెట్లన్నీ కొట్టేసి కాల్చేశారు. ఇది వచ్చేసి పాత కొట్టము, ఇదంతా పడిపోయింది. ఇది వచ్చేసి మేము కొత్తగా ఈ మధ్య వేసాము. ఉయ్యాలలు కట్టారు మా పిల్లలకి, 2 ఉయ్యాలలు. ఉయ్యాలలు అయితే ఊగుతూ ఉన్నారు. ఇది వచ్చేసి ఇంకో పొలము మెయిన్ రోడ్ మీద. ఈ పొలంలో ఇంతకు ముందు వచ్చేసి టమోటో వేశారు. ఇప్పుడు మొత్తం ఆ టమోటో అంతా అయిపోయింది. 3 మంత్స్ వచ్చేది టమోటో పంట. ఇదంతా అయిపోయింది కాబట్టి ఇంక ఈ పొలం అంతా ఖాళీగా పెట్టారు. ఇంక ఈ పొలంలో ఏమేస్తారు అనేది నాకు కూడా తెలీదు. అక్కడ నుంచి ఈ పొలం అంతా టమోటో వేసేవాళ్ళు. ఇది మెయిన్ రోడ్. ఇంకా ఈ ఖాళీగా ఉన్న ప్లేస్ అంతా టమోటో వేసేది. ఆ లాస్ట్ వరకు, ఆ నర్సరీ లాస్ట్ వరకు ఇదంతా టమోటోనే వేశారు. ఇంకా రోడ్ అటు సైడ్ కూడా పొలం ఉందంట.